మేఘాలయలోని హనీమూన్ జంట కథ ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇది ఓ హారర్ సినిమా కంటే దారుణంగా ఉంది. పోలీసులకి రోజుకో ట్విస్ట్తో చెమటలు పట్టిస్తుంది. ఆ ఇద్దరికి అసలు ఏం జరిగింది? ఇప్పుడు సోనం ఎక్కడుంది? ఇవే ప్రశ్నలు అందరినీ వెంటాడుతున్నాయి. మరి అసలు కథలోకి వెళ్తే మే పదకొండవ తేదీన అంగరంగ వైభవంగా మధ్యప్రదేశ్లోని ఇండోర్లో పెళ్లి చేసుకున్నారు రాజా రఘువంశీ, సోనం. ఆ తర్వాత పెళ్లి కార్యక్రమాలు మరో వారం పాటు జరిగాయి. రాజా రఘువంశీ తండ్రి ఇండోర్లో ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేస్తాడు. ధనవంతుల కుటుంబం. ఇక మేఘాలయలో వీరిద్దరు పెళ్ళైన తర్వాత హనీమూన్ జరుపుకోవాలనుకున్నారు. ఇప్పుడు చిరుజల్లులు మొదలవుతున్నాయి. కొండ ప్రాంతాల్లో అద్భుతంగా ఉంటుంది. హనీమూన్తో తమ సంసార జీవితాన్ని సంతోషమయం చేసుకుందామనుకున్నారు రాజా రఘువంశీ, సోనం. సంతోషంగా మే ఇరవైవ తేదీన హనీమూన్ కోసం ఈ జంట మేఘాలయ చేరుకున్నారు. షిలాంగ్లోని ఓ హోటల్లో దిగారు. రెండు రోజుల పాటు షిలాంగ్లోని చాలా ప్రాంతాలను కూడా తిరిగారు. సొహారా అనే ప్రాంతంలో కూడా కలిసి తిరిగారు. ఆ తర్వాత ఇన్స్టాలో ఫేమస్ అయిన మావాలా కియాద్ గ్రామానికి బైక్ మీద చేరుకున్నారు. తమ లగేజీని హోటల్లోనే ఉంచారు. ఓ చిన్న బ్యాగ్తో అద్దెకు తీసుకున్న బైక్ మీద చేరుకొని ఈస్ట్ కాశీ హిల్స్ జిల్లాలోని ఫేమస్ టూరిస్ట్ స్పాట్ అయిన లివింగ్ రోడ్ బ్రిడ్జ్కి చేరుకున్నారు. అక్కడ ఇద్దరు సంతోషంగా గడిపారు. ఫోటోలు కూడా తీసుకున్నారు. తాను అక్కడ తీసుకున్న ఫోటోలను తన ఇన్స్టాలో కూడా అప్లోడ్ చేశాడు రాజా. సో ఇక ఆ రోజు రాత్రి అదే గ్రామంలోని స్టే హోంలో దిగారు. రాత్రి అక్కడే భోజనం చేసి ఉదయం సమయంలో స్నానం చేసి కొత్త బట్టలు ధరించి బైక్ మీద బయటకు వెళ్లారు. అంతే, అక్కడి నుంచి ఇద్దరి ఆచూకీ తెలియలేదు. మరోవైపు రాజా సోనం బంధువుల ఇంటి దగ్గర నుంచి ఫోన్ చేయడం మొదలుపెట్టారు. కానీ వాళ్ళ ఫోన్లు పనిచేయడం లేదు. మొదట సిగ్నల్ లేదేమోలే అనుకున్నారు. కానీ ఆ రోజు మొత్తం వారి నుంచి స్పందన రాకపోవడంతో సోనం సోదరుడు వేగంగా షిలాంగ్ వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు వెంటనే సర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. కానీ విపరీతంగా వర్షం కురవడంతో సర్చ్ ఆపరేషన్ వదిలేశారు. అయితే స్థానిక నేతల సాయంతో రాజా రఘువంశీ తండ్రి మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిని కూడా కలిసి తమ కొడుకు కోడలి ఆచూకీ కనిపెట్టేలా చూడాలని కోరారు. వెంటనే మధ్యప్రదేశ్ సీఎం మేఘాలయ ముఖ్యమంత్రి కాన్రాడ్ సంగ్మాకు కాల్ చేశారు. తన రాష్ట్రానికి చెందిన జంట షిలాంగ్ వచ్చింది. చివరిసారి లివింగ్ రూట్ బ్రిడ్జి దగ్గర నుంచి కాల్ చేశారని వాళ్ళ బంధువులు చెబుతున్నారు. తొందరగా వారిని ట్రేస్ చేసి ఇండోర్ పంపించాలని రిక్వెస్ట్ చేశారు. దీంతో మేఘాలయ సీఎం వెంటనే రాజా సోనం జంటను వెతకాలని డీజీపీని ఆదేశించారు. ఆ వెంటనే వీరిని వెతికేందుకు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం రంగంలోకి దిగింది. సరిగ్గా వారు చివరిగా హోమ్ స్టే చేసిన దగ్గర నుంచి విచారణ మొదలుపెట్టారు. అక్కడ సీసీటీవీ కెమెరాలో చూడగా ఇద్దరు నల్ల జాకెట్లు ధరించి బైక్ మీద బయలుదేరినట్లు కనిపించింది. కానీ ఆ తర్వాత ఎటు వెళ్లారు, ఎక్కడ తిరిగారనేది పోలీసులకు కూడా అర్థం కాలేదు. ఎందుకంటే అదంతా కూడా కొండ ప్రాంతం. కేవలం హోటల్స్, రెస్టారెంట్స్లో మాత్రమే సీసీ కెమెరాలు ఉంటాయి. దారి వెంట ఉండే అవకాశాలు అస్సలు లేదు. ఇక వర్షమేమో సర్చ్ ఆపరేషన్కు తీవ్ర అంతరాయం కలిగించింది. ఇక వాళ్ళు చివరిగా ఉన్న ప్రాంతం మొత్తం కొండలు, లోయలతో నిండి ఉంది. దీంతో భారీగా డ్రోన్ల సాయం తీసుకున్నారు. అలాగే స్థానికులతో కలిసి సర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. అయితే ఇక్కడ సరిగ్గా ఊహించిందే జరిగింది. సరిగ్గా పదకొండు రోజుల తర్వాత సొహారాలోని ఓ జలపాతం దగ్గర ఉన్న లోతైన ప్రాంతంలోకి డ్రోన్లను పంపించారు పోలీసులు.
మొత్తం డ్రోన్ల సాయంతో వెతికారు. సరిగ్గా ఆ లోయలోనే రఘువంశీ మృతదేహం కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు. మృతదేహాన్ని జాగ్రత్తగా బయటికి తీశారు. అత్యంత హేయంగా పెద్ద కత్తితో నరికి రాజాను చంపి లోయలో పడేశారు. ఇది దోపిడీ హత్య కాదని పోలీసులకు ప్రస్తుతానికి అర్థమైంది. ఎందుకంటే అతని చేతికున్న ఖరీదైన వాచ్ కుళ్ళిపోయిన చేతికి అలాగే ఉంది. కానీ మెడలో బంగారు గొలుసు మాత్రం లేదు. కాబట్టి ఎవరో పగపట్టినట్లుగానే దారుణంగా నరికి నరికి చంపారు. పోలీసులు ఆ ప్రాంతమంతా వెతకగా వారు అద్దెకు తీసుకున్న బైక్ ఓ చోట పార్క్ చేసింది. అంటే అక్కడ పార్క్ చేసి ఇద్దరు బైక్ దిగిన తర్వాతే హత్య జరిగిందని పోలీసులు నిర్ధారించుకున్నారు. మరో చోట రాజాను చంపిన కత్తి లభించింది. ఆ పక్కనే సోనం వెళ్ళేటప్పుడు ధరించిన చొక్కా కూడా ఉంది. మృతదేహం దగ్గర ఒక జాకెట్ ఉంది. ఆ తెల్లపు జాకెట్ ఎవరిది అనేది పోలీసులు ప్రస్తుతం తేల్చే పనిలో పడ్డారు. ఇక బయటికి వెళ్ళినప్పుడు వైట్ షర్ట్ ధరించింది సోనం. అదే షర్ట్ మృతదేహం దగ్గర కనిపించడంతో పోలీసులు కూడా అయోమయంలో పడ్డారు. రాజా హత్య తర్వాత మర్డర్ కేసు నమోదు చేసి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేశారు. పాత నేరస్తులు, స్థానిక నేరస్తులు, యువకులను కూడా పోలీసులు విచారించారు. కానీ ఒక్కటంటే ఒక్క క్లూ కూడా దొరకలేదు. మరోవైపు ఇండోర్ ఎంపీ శంకర్ లావాని మేఘాలయ వెళ్లారు. సోనంను తొందరగా ట్రేస్ చేయండి, రాజాను చంపిన హంతకులు ఎవరో తేల్చాలని ఆ రాష్ట్ర అధికారులపై ఒత్తిడి తెచ్చారు. ఫేమస్ టూరిస్ట్ స్పాట్ దగ్గర భద్రత లేకుండా ఎలా పర్యాటకులను అక్కడికి పంపిస్తున్నారని ఆయన మేఘాలయ అధికారులను నిలదీశారు. కొండ ప్రాంతాల్లో ఒంటరిగానే అందరూ వెళ్తున్నారు. ఇప్పుడు హనీమూన్ జంటల్లో భర్త హత్యకు గురయ్యాడు. భార్య ఆచూకీ తెలియడం లేదు. ఇదేం భద్రత అంటూ ఎంపీ శంకర్ సీరియస్ అయ్యారు. మరోవైపు బంధువులంతా ఈ కేసును సీబీఐకి అప్పగించాలని డిమాండ్ చేస్తున్నారు. మృతదేహం గుర్తించడానికి పదకొండు రోజులు తీసుకున్నారు. మాకు సిట్ మీద నమ్మకం లేదని చెబుతున్నారు. మరోవైపు రాజా మృతదేహాన్ని తీసుకెళ్లి తల్లిదండ్రులు అంత్యక్రియలు చేసుకున్నారు. అయితే ఈ హత్య కేసులో మిస్టరీ వీడింది. భార్యే భర్తను హత్య చేసినట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. పథకం ప్రకారమే భర్తను హనీమూన్కు తీసుకువెళ్లిన భార్య ఎవ్వరికి అనుమానం రాకుండా మరో నలుగురితో కలిసి హత్య చేసింది. రాజా రఘువంశిని భార్యే హత్య చేసినట్లు పోలీసులు తేల్చారు. సోనం సహా మరో నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. రఘువంశి హత్య తర్వాత సోనం జాడ తెలియకపోవడంతో పోలీసులు ఆ కోణంలో ఆరా తీశారు. యూపీ ఘజియాబాద్లో సోనంను అదుపులోకి తీసుకున్నారు. మరో ముగ్గురితో కలిసి హత్య చేసినట్లు సోనం తెలిపింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.